మీదేనా అండి ప్రింటింగ్ ఇదంతా? ఎక్కడండి అడ్రస్ ఇది?
Kukatpally Paparaya Nagar, road number twelve.
Road number twelve, plot number one twenty two.
ఇవి cotton sarees, plain white cloth తెచ్చి డై చేసి ప్రింట్ చేసి ఇవి seven hundred wholesale rate six fifty వస్తుంది.
Six fifty.
Plain cotton five fifty వస్తుంది, Five fifty.
ఎంత అండి అది? Five.
ఈ సెవెన్ హండ్రెడ్ అది సిక్స్ ఫిఫ్టీ వస్తాయి, ఈ ఫైవ్ ఫిఫ్టీ వస్తాయి.
హోల్సేల్ రేటా అండి ఇవి?
అంటే five hundred wholesale rate.
Five hundred.
ఈ సిక్స్ హండ్రెడ్, సిక్స్ ఫిఫ్టీ, ఈ ఫైవ్ ఫిఫ్టీ.
మొత్తం డైయింగ్ అంతా మీదే.
వైట్ క్లాత్ తెచ్చి డై చేస్తాం. ఇవి ఆర్గంజా శారీస్, ఇవి organza nine fifty,
ఇవన్నీ nine fifty.
nine fifty.
Already ఇప్పటి నుంచే ప్రిపేర్ అయ్యిందని చెప్పలేదు.
Organza Kota sarees, pure Kota.
Kota.
ఇవి లెవెన్ లెవెన్ హండ్రెడ్ వస్తాయండి.
ఇవి ఎంత అండి? లెవెన్ హండ్రెడా?
లెవెన్ హండ్రెడ్ వస్తాయి.
పార్టీ వేర్.
వేరే ఉందా?
ఈ కోట అవి ఎట్లా? ఈ కోట కదా, అవి ఎట్లా అండి?
ఈ కోట అది లెవెన్ హండ్రెడ్ వస్తుంది, లెవెన్ హండ్రెడ్ వస్తుంది.
లెవెన్ హండ్రెడా?
కాటన్ అయితే సెవెన్ హండ్రెడ్, ఇవి eleven hundred, organza nine fifty.
ఏడంటున్నావా? ఇదప్పుడు సీట్ తెస్తావా?
Blouse
ఇదప్పుడు సీట్ ఏడ తెస్తావా? పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు ఒక్కొక్క సీటు.
బ్లౌజ్.
blouse
seat పట్టుకొని సీట్ అది తెచ్చేది పట్ల
ఇవన్నీ కాటన్ printing,
cotton శారీస్కి కింద కలంకారీ వచ్చేసి పళ్ళు బార్డర్ కలంకారీ వస్తుంది, బ్లౌజ్ కూడా కలంకారీ మోడల్ వస్తుంది.
ఐదు రూపాయలు ఉన్నాయంట, ఐదు రూపాయలు ఒకటి ఇస్తాను. దీనికన్నా కొంచెం లాంగ్, దీనికన్నా తక్కువ కొంచెం.
ఇది కలంకారీ బ్లౌజ్ వచ్చేసి.
అది పద్నాలుగు రూపాయలు చెప్పాడు. అది అది పద్నాలుగు రూపాయలు అన్నాడు. మళ్ళీ ఇంకా కలర్ బ్రౌన్ కలర్ ఉంటుంది, ఆ కలర్ ఉంది చూసిన బ్రౌన్ కలర్.
ఇవి digital Kota, digital Kota twelve hundred వస్తుంది.
digital Kota.
బ్లౌజ్, ఈ బార్డర్, శారీ మొత్తం కలంకారీ, ఈ బ్లౌజ్
బాగున్నాయి సార్.
హాఫ్ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ బార్డర్ పళ్ళు ఫుల్ వచ్చేసి బాడీ మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది.
వీటిలో డిజైన్స్, కలర్స్.
ఇది లెహరియా జార్జెట్.
ఏం క్లాత్ అండి ఇది?
లెహరియా జార్జెట్.
లెహరియా జార్జెట్. ఓకే. ఇవి ఎట్లా అండి?
ఇవి ట్వెల్వ్ హండ్రెడ్, లెవెన్ ఫిఫ్టీ వస్తుంది హోల్సేల్ రేటు.
మీరు మాల్ ఎట్లా సేల్ చేస్తారు? అక్కడ అక్కడ పంపిస్తారు, వచ్చి తీసుకుపోతారా?
వచ్చి తీసుకెళ్తే హోల్సేల్ కూడా వెళ్తాయి, షాప్లోకి వెళ్ళిపోతాయి.
Only one fifty.
Blouse చూపిస్తాను, బ్లౌజ్ చూపిస్తాను.
Blouse only one fifty.
Eleven fifty. ఇది బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ ఇట్లా స్నఫ్ కలర్తో వస్తుంది, టెంపుల్లో ఉన్నట్టు.
పళ్ళు బ్లౌజ్ ఒక మోడల్.
ఇది plain georgette nine fifty, cross model.
Plain Model. Nine.
Blouse orange blouse వచ్చేసి.
Dresses కూడా ఉంటాయా అండి?
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇందులో కలర్స్ ఇట్లా ఉన్నాయి ప్లెయిన్ జార్జెట్లో,
ప్లేన్లో కలర్స్ చాలా colours black.
Black and white. ఇది డ్రెస్ మెటీరియల్స్
అవి dress material. Okay.
Cotton
Cotton, దానికి mirror work.
chiffon chunni, cotton bottom, top.
Quality బాగున్నాయి
క్వాలిటీ బాగుంటుంది.
అన్ని సారీస్ అయినా డ్రెస్సులు అయినా. డ్రెస్ అవి పట్టు సారీసా?
చూపిస్తాను. ఈ బ్లౌజ్ పీసెస్
ఆహా, బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మ్యాచింగ్కి ఎవరికైనా మ్యాచింగ్ కావాలంటే బ్లౌజ్ పీసెస్. ఇది floral print
Floor of into saris, fancy party wear.
party wear.
సమస్య కాదు, స్టార్టింగ్ పెట్టాలా మధ్యలో పెట్టాలా డిజైన్?
కొన్ని మధ్యలో వస్తాయి.
కలర్ కాంబినేషన్ ఇట్లా వస్తుంది.
మొత్తం నార్మల్ ఒక ఇంచు గ్యాప్ ఇచ్చి పెట్టు.
ఈ క్రేప్ శారీస్
క్రేపా? Okay. Fancy crepe.
Fancy blouse చూపిస్తాను. డైలీ వేర్కి ఇట్లా యూజ్ చేసుకోవడానికి క్రేప్ శారీస్.
బాగుంది.
నీ దగ్గరనే ఉంది, నీ కప్ పెట్టుకుని నేను కప్.
బాగుంది. బ్లౌజ్ ప్లేన్ వచ్చిందా?
బ్లౌజ్ చూపిస్తాను.
చూపించు.
ఇది బ్లౌజ్, బ్లౌజ్
ఫ్లవర్స్ వచ్చేసి.
పళ్ళు వచ్చేసి.
ఉమ్.